నేరాల నియంత్రణతో పాటు ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, మహిళల భద్రతపై ప్రత్యేక దృష్టి పెడుతూ ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటామని నూతన పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అన్నారు. నిరంతరం ప్రజలకు సేవలందిస్తూ ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటామని వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ అన్నారు. రాష్ట్ర ఉత్తర్వుల మేరకు వరంగల్ పోలీస్ కమిషనరేట్ నూతన పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ సోమవారం బాధ్యతలు స్వీకరించారు. ఈ సోమవారం రోజు ఉదయం వరంగల్ పోలీస్ కమిషనరేట్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్న నూతన పోలీస్ కమిషనర్కు డీసీపీలు, అదనపు డీసీపీలు పుష్పగుచ్చాలు అందజేసి స్వాగతం పలికారు. అనంతరం సాయుధ పోలీసు గౌరవ వందనం స్వీకరించిన అనంతరం నూతన పోలీస్ కమిషనర్గా పూర్వ సిపి అంబర్ కిషోర్ జా నుండి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా అంబర్ కిషోర్ నూతన పోలీస్ కమిషనర్కు పుష్పగుచ్చాలను అందజేసి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నూతన పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ, వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో వంద శాతం శాంతి భద్రతలను కాపాడతామని, ప్రజలకు పోలీసులపై నమ్మకం కలిగే విధంగా ఇరవై నాలుగు గంటలు ప్రజల కోసం పనిచేస్తామని, ప్రధానంగా నేరాల నియంత్రణతో పాటు ట్రాఫిక్ క్రమబద్ధీకరణకై కృషి చేస్తామని, ప్రస్తుతం పోలీసులు ఎదుర్కొంటున్న సవాళ్లు అయిన సైబర్ క్రైమ్, మత్తు పదార్థాల కట్టడితో పాటు మత్తు పదార్థాలు వినియోగించేవారు, విక్రయించే వారి పట్ల కఠినంగా వ్యవహరించబడుతుందని, ముఖ్యంగా మహిళల భద్రతపై ప్రత్యేక దృష్టి పెట్టడం జరుగుతుందని, రాబో రోజుల్లో వరంగల్ పోలీస్ కమిషనరేట్ పోలీసులను మరింత బలోపేతం చేయటం జరుగుతుందని నూతన పోలీస్ కమిషనర్ తెలిపారు. డీసీపీలు షేక్ సలీమా, రాజా మహేంద్ర నాయక్, అంకిత్ కుమార్, ఏఎస్పీ చైతన్య, అదనపు డీసీపీలు రవి, సురేష్ కుమార్తో పాటు వరంగల్ పోలీస్ కమిషనరేట్ చెందిన ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర విభాగాలకు చెందిన పోలీస్ అధికారులు, సిబ్బంది నూతనంగా బాధ్యతలు చేపట్టిన వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ను మర్యాదపూర్వకంగా కలుసుకుని పుష్పగుచ్చాలను అందజేసి అభినందనలు తెలిపారు.